మన జీవితంలో శాంతి, సహనం, శక్తి కావాలంటే మనం శివుడి దగ్గర నేర్చుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. ఈరోజు మనం శివుడి నుండి నేర్చుకోవాల్సిన మూడు జీవన సూత్రాలు తెలుసుకుందాం. ఒకటి, శాంతిలోనే శక్తి ఉంది. శివుడు ఎల్లప్పుడూ కైలాసంలో ధ్యానంలో ఉంటాడు. ఆయన ప్రపంచం మొత్తం గందరగోళంగా ఉన్నా కూడా మనసును శాంతంగా ఉంచుతాడు. మన జీవితంలో కూడా ఎలాంటి సమస్య వచ్చినా మనం ముందుగా మన మనసును శాంతంగా ఉంచాలి. శాంతితో తీసుకున్న నిర్ణయం ఎప్పుడూ సరైనదే అవుతుంది. రెండు, వినాశం కూడా అవసరమే. శివుడు రుద్రరూపంలో వినాశకర్త. కాని ఆయన వినాశం అంటే నాశనం కాదు, కొత్త సృష్టికి మార్గం. మన జీవితంలో చెడు ఆలోచనలు, చెడు అలవాట్లు, చెడు సంబంధాలు ఇవన్నీ తొలగించాలి. అప్పుడే మన కొత్త జీవితానికి స్థలం దొరుకుతుంది. మూడు, అహంకారం వదిలేయాలి. శివుడు అంత శక్తివంతుడైనా కూడా ఎప్పుడూ అహంకారం చూపడు. ఆయన తలపై గంగా, నుదుటిపై చంద్రుడు, కంఠంలో విషం ఇవన్నీ ఆయన త్యాగం, సహనం చూపిస్తాయి. మనం ఎంత స్థాయికి వెళ్ళినా వినయం ఉండాలి. అహంకారం వదిలేస్తేనే జీవితం సంతోషంగా ఉంటుంది. శివుడు మనకు చెప్పే మూడు సూత్రాలు: శాంతి, వినాశం ద్వారా సృష్టి, అహంకారం లేకపోవడం. ఇవి మన జీవితంలో పాటిస్తే మనం నిజంగా శివుడి భక్తులమవుతాం. మన జీవితాన్ని శాంతి, విజయంతో నింపగలం.